అనకాపల్లి జిల్లాలో చిన్నారులను కలుషిత ఆహారం కాటేసింది. ఓ మత సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న వసతి గృహంలో రెండు రోజుల క్రితం విద్యార్థులు అస్వస్థతకు గురికాగా ఇవాళ ముగ్గురు చనిపోయారు. వారిలో ఇద్దరు బాలికలు, ఒక బాలుడు ఉన్నారు. మెరుగైన వైద్యం కోసం నర్సీపట్నం నుంచి పద్నాలుగు మందిని విశాఖ కేజీహెచ్కు తరలించగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో కలుషిత ఆహారం చిన్నారులను బలి తీసుకుంది. రెండు రోజుల క్రితం ఓ వసతి గృహంలో విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనలో ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. కోటవురట్ల మండలం కైలాసపట్నంలో ఓ మత సంస్థ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చింతపల్లి, కొయ్యూరు, గూడెం కొత్తవీధి, పాడేరు, అరకు మండలాలకు చెందిన గిరిజన విద్యార్థులకు వసతి కల్పించి విద్యను అందిస్తోంది. మత సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ హాస్టల్లో ఒకటి నుంచి ఐదో తరగతి వరకు చదువుతున్న సుమారు ఎనభై ఆరు మంది పిల్లలుంటున్నారు. చిన్నారులకు శనివారం సాయంత్రం అల్పాహారం సమోసాలు, రాత్రి భోజనంలో బిర్యానీ పెట్టారు. అవి తిన్న కాసేపటికి విద్యార్థులు అస్వస్థతకు గురై వాంతులు, విరేచనాలు చేసుకున్నారు. తీవ్ర అస్వస్థతకు గురైన చిన్నారులను నిర్వాహకులు ఇంటికి పంపించేయడంతో వారి పరిస్థితి విషమంగా మారింది. ఇవాళ చింతపల్లి మండలం నిమ్మలపాలెం చెందిన జాషువా, కొయ్యూరు మండలానికి చెందిన భవానీ, చింతపల్లికి చెందిన శ్రద్ధ మృతి చెందారు. ప్రస్తుతం విశాఖ కేజీహెచ్లో పద్నాలుగు మంది విద్యార్థులకు వైద్యం అందిస్తుండగా వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. మిగతా విద్యార్థులు నర్సీపట్నం, పాడేరు, చింతపల్లిలోని ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. నర్సీపట్నం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను జిల్లా collector Vijayakrishnan, joint collector Jahnavi, S P Deepika, R D O Jayaram పరామర్శించారు. అస్వస్థతకు గురైన పిల్లలకు మెరుగైన చికిత్స అందిస్తున్నట్లు అనకాపల్లి కలెక్టర్ తెలిపారు. ఘటనపై సమగ్ర విచారణ జరుపుతామని ఎస్పీ దీపిక స్పష్టం చేశారు.
మాక్సిమం నెంబర్ ఆఫ్ పిల్లలు ఉన్నారు. ఎనభై ఆరు మందిలో ఎనభై దాకా వాళ్ళు వచ్చి ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళ పిల్లలు. అక్కడ ఉండి వాళ్ళు చిన్న ఒక టీం పెట్టుకొని M R O, M P D O, concern V R O, A N Ms, తర్వాత పంచాయత్ సెక్రటరీస్ అందరూ ఒక టీంగా ఏర్పాటయ్యి ప్రతి విలేజ్కు విజిట్ చేసి అక్కడ ఉన్న పిల్లల్ని వాళ్ళ కండిషన్స్ బట్టి వాళ్ళని పిహెచ్సికి తీసుకురావాలా లేకపోతే ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంకి తీసుకురావాలా అనే డిసిషన్ తీసుకొని ఫస్ట్ పిల్లల్ని అక్కడ సలైన్ ఎక్కించి స్టెబిలైజేషన్ చేసిన తర్వాత వాళ్ళు ట్రావెల్ చేయగలుగుతారు అన్నప్పుడు వాళ్ళని ఏరియా హాస్పిటల్ తీసుకురావడం జరుగుతుంది.
మొత్తం ఎయిటీ సిక్స్ పిల్లల్ని కూడా ఐడెంటిఫై చేస్తాం జరిగింది. దాని తర్వాత ఆ హాస్టల్ నడిపే పాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని కూడా ఫర్దర్ ఫ్యాక్ట్స్ కోసం వెరిఫై చేస్తున్నాము. అసలు ఇది ఎట్లా జరిగింది, ఏ ఫుడ్ వల్ల జరిగింది అనేది కూడా మనం అక్కడ ఉన్న ఇప్పుడు ఆ హాస్టల్లో ఉన్న ఫుడ్ శాంపుల్స్ కానీ, లేకపోతే ఇప్పుడు హాస్పిటల్స్లో దగ్గర అడ్మిట్ అయిన పిల్లల దగ్గర నుంచి శాంపుల్స్ తీసుకొని కలెక్ట్ చేసి మొత్తం అంతా కూడా వెరిఫై చేస్తాము. సో దీంతో అసలు ఎట్లా జరిగింది ఇన్సిడెంట్ అనేది వెరిఫై చేసి దాని తర్వాత దానికి సంబంధించిన కేసు నమోదు చేసి ఇంకా దర్యాప్తు చేస్తాం జరుగుతుంది. ఇంకా కూడా ఇలాంటి కొన్ని హాస్టల్స్ మన ఏరియాలో ఉండి అని తెలుస్తుంది. సో వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలా చెక్స్ చేయాలి అనేది కూడా ఫర్దర్ వే అహెడ్ కూడా మేము ప్లాన్ చేస్తాం.
విద్యార్థుల మృతిపై తెలుగుదేశం నేత గిడ్డి ఈశ్వరి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను ఆమె పరామర్శించారు. చిన్నారుల ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను ఆరా తీశారు. మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.